నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆదివారం జరిగిన 4 రోడ్డు ప్రమాదాలలో 7గురు చనిపోయారు. వివరాలేకి వెళితే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం కంటాయపాలెంకు చెందిన గడ్డం రవీందర్ హైదరాబాదులో సొంతంగా కారు నడుపుతూ ఉన్నారు. భార్య రేణుక, పిల్లలు, బంధువులతో కలిసి కారులో సూర్యాపేట జిల్లా కటపహాడ్లో ఒక శుభకార్యానికి హాజరయ్యి ఆదివారం మళ్ళీ తిరుగు ప్రయాణమయ్యారు. మొత్తం 11 మందితో కలిసి కారులో వెళుతూ ఉండగా సూర్యాపేట జిల్లా కేంద్రం సమీపంలోని బీబీగూడెం వద్దకు రాగానే ఎదురుగా ఖమ్మం వైపునకు వస్తూ ఉన్న ఆర్టీసీ బస్సు ఆ యొక్క కారును బలంగా ఢీకొట్టింది. దీంతో దంపతులు రవీంద్ర 34 సంవత్సరాలు, రేణుక 29 సంవత్సరాలు, వారి యొక్క కుమార్తె రితిక 7 సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందగా, తీవ్రంగా గాయపడిన కుమారుడు రిషికృష్ణ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. మిగిలిన వారు ఎవరైతే ఉండారో గాయపడ్డారన్నమాట. కేవలం ఆ యొక్క కుటుంబానికి సంబంధించి మనం చూసుకుంటే ముగ్గురు చనిపోగా వాళ్ళ యొక్క కుమారుడు రితికృష్ణ మనం చూసుకుంటే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఆ యొక్క పిల్లవాడికి ఏమీ కాకుండా ఆరోగ్యంగా సంపూర్ణ ఆరోగ్యంతో బయటపడాలని చెప్పేసి దేవుణ్ణైతే మనమందరం ప్రార్థిద్దామన్నా. రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.